నేను డాక్టర్ రుక్మిణి రావునండి, డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున ఈరోజు జాడి మల్కాపూర్లో మహిళా రైతులది సంక్రాంతి పండుగ జరుగుతుంది. ఈరోజు పాత పంటల పండుగ అని అనుకుంటాము మేము. ఇది గత 24 సంవత్సరాల నుంచి ఇక్కడ నడిపిస్తున్నాము. ఈ పంటల పండుగ ఎందుకు చేసుకుంటామంటే, చిరుధాన్యాలు ఇక్కడ పండే జహీరాబాద్ ఏరియాలో ఇక్కడ పండే ఎన్ని రకాల 92 రకాల చిరుధాన్యాలు ఇక్కడ మహిళా రైతులు పెడతారు. దాంతో చాలా లాభం కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ పని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రభుత్వం కూడా మాకు మద్దతు చేయాలి అంటున్నాము. ఇక్కడ ప్రజలు పండించిన చిరుధాన్యాలు కొనుగోలు చేసుకోవాలి. Telangana state government, central government కూడా తీసుకొని మన PDS, మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో అది అమ్మితే, ఇచ్చేస్తే కూడా ప్రజలకు కూడా లాభం వస్తుంది, రైతులకు కూడా లాభం వస్తుంది. సో మేము చేసే పనిలో మహిళా రైతులను గట్టితనం తీసుకొచ్చే పనిలో ప్రభుత్వం కూడా మాతో కలిసి పనిచేస్తారు అని కోరుతున్నాము. Thank you.
నా పేరు సలోమి యేసుదాస్. నేను పోషకాహార శాస్త్రవేత్తగా డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీలో పనిచేశాను. ఇప్పటికీ కూడా సంస్థతో అనుబంధం కలిగి ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మనం జరుపుకునే ఈ జీవ వైవిధ్య జాతరల గురించి చెప్పాలని అనుకుంటున్నాను. దీనికి మూలం ఏంటంటే పంటలు మారిపోయినాయి, తిండి మారిపోయింది. తర్వాత లోకల్గా అంటే స్థానికంగా ఉండే జ్ఞానము, ఆ యొక్క తెలివితేటలు పంటలకి, ఆహార పదార్థాలకి వాటి చుట్టూ ఉండే పరిజ్ఞానం చేజారిపోతుందని శ్రీ పివి సతీష్ గారు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ డైరెక్టర్గా ఉండిన ఆయన గుర్తించి జాతరలు అనేది ఇక్కడ ఒక స్థానికంగా ఇది ఎంతో ప్రసిద్ధి చెందినవి. ఎందుకంటే ప్రతి ఊర్లో జాతరలు జరుగుతాయి కనుక జాతరతోనే మనము ఈ జ్ఞానాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లాలని ఆయన గుర్తించారు. గుర్తించి 2001 నుంచి ఈ యొక్క మొబైల్ బయోడైవర్సిటీ ఫెస్టివల్స్ అంటే సంచార జీవ వైవిధ్య జాతరలను నిర్వహించడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే కనుక అనేక రకమైన విత్తనాలు, అంటే దగ్గర దగ్గర 80 రకాల విత్తనాలు. అందులో విశేషం ఏంటంటే అన్ని ఆహార పంటలే, అంటే మందు లేకుండా, అంటే రసాయనాలు వాడకుండా ఉండే మన వంటలు మన పంటలు. మన పంట సరిగ్గా ఉంటే మన వంట సరిగ్గా ఉంటుంది, మన వంట సరిగ్గా ఉంటే మన ఆరోగ్యం సరిగ్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ మన పశువులు, వాటికి దొరికే మేతలు, విత్తనాలు, ఇవన్నీ కూడా ముఖ్యంగా చిరుధాన్యాలు ఎందుకంటే సార్ ముందుకు తీసుకొచ్చారు, లేదా ఈ ఊర్లలో ఉండే చిరుధాన్యాలు ఎందుకు గుర్తించారంటే ఒక చిరుధాన్య పంట అనేది మిశ్రమ పంట. దాంట్లో చిరుధాన్యాలన్నిటిలోనూ కూడా పప్పులు అంటే కాయ, ఉదాహరణకి కంది, శనగ, అవిసెలు, ఆవాలు, ఇట్లా ఒక పంటలో చిరుధాన్యాలు, కందిపప్పు లేదా పప్పు దినుసులు, నూనె గింజలు, కూరగాయలు, ఆకుకూరలు. అంటే ఒక పోషకాహార శాస్త్రవేత్తగా మనం చెప్పేవన్నీ కూడా 3 రకాల ఆహార పదార్థాలు కూడా మనకి మన చేన్లల్లో దొరుకుతాయి అన్నమాట. అందుకే జీవ వైవిధ్యం, మన ఆహారం, మన ఆరోగ్యం, మన పంటలు ఇవన్నీ కూడా మన చేతిలో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క పండుగని నిర్వహించడం జరుగుతుంది. ఇది తరతరాలుగా ఒక తరం నుంచి ఇంకో తరానికి మారాలని ఆయన ఎంతో ఆశించేవారు. ఈ రోజు అది నిజంగానే ఆయన కల నెరవేరిందని చెప్పొచ్చు.
నా పేరు కమలమ్మ. అయితే మేము ఇవి ఆరోగ్యం గురించి చెట్ల మందులు అన్నమాట.
అలాగే వారి పశువుల వైవిధ్యం కూడా మరవలేనిది.
ఎందుకంటే అప్పుడు కెమికల్ మందులు తింటే అన్ని రోగాలు, దవాఖానకు పోవాలి.
అసాధారణమైన డియోలి పశువులు, ఉస్మానాబాద్ మేకలు మరియు అసీల్ కోళ్లు వాటి వైవిధ్యాన్ని చాటాయి.
అయితే పేదోళ్ళం ఉంటాము మనం, టైంకు ఇప్పుడు అడవికి పోతాము, ఒక కడుపు నొప్పి ఇచ్చిందనుకో, అయితే అట్లాంటి టైంలో చెట్ల మందులతోనే మేము మందులు ఇస్తామన్నమాట.
జాతర ముగిసిన తర్వాత రైతులంతా ఒకచోట చేరి వారసత్వ సాగుతో లభిస్తున్న ఆదాయ వనరులపై విశ్లేషణ చేశారు.
అయితే ఇప్పుడు త్రిపాలన ఉంటుంది. ఈ త్రిపాలను అన్నం అరగకపోయినా, గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, మళ్ళా రోజు తిన్నా కానీ ఇది మాత్రము ఖచ్చితంగా రోజు తినాలి, ఇది వాడాలి అనేసి మేము ఉసిరి, టానింగు, మళ్ళా కరకకాయ మూడేసి దీన్ని పౌడర్ చేస్తామన్నమాట.
కొత్త పర్యావరణ చట్టాన్ని ఉపయోగించి సాగు చేయాలని నిర్ణయించారు.
పౌడర్ చేసి వీటిని కడుపు నొప్పి ఉన్న ఏమున్నా కానీ తగ్గుతుంది అనమాట.
ఈ జీవ వైవిధ్య పండుగకు నడిచొచ్చిన
దాని గురించి దీన్ని వాడతాం సార్ మేము.
సంక్రాంతి పండుగల సంవత్సరం సంవత్సరము పాత పంటల జాతర జరుగుతుంది. పాత పంటల జాతరలో ఏమేమి ఉంటాయంటే సజ్జలు, సామలు, కూరలు, వాటితో పాటు ఆరోగ్యం గురించి మందు చెట్లు కూడా ఉంటాయి.
ఈ 20వ సంవత్సరం జీవ వైవిధ్య ఉత్సవాలకు వారికి సరికొత్త గుర్తింపును తెచ్చాయి.
నేను ఆరోగ్యం కార్యకర్తను. ఏం లేదని ఒక 150 చెట్ల గురించి మాకు తెలుసు.
డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీకి చెందిన మహిళా సంఘాలకు భారీ ఎత్తున అంతర్జాతీయ గుర్తింపు లభించింది.
ఒక్కొక్క చెట్టు ఏం పనికి ఇస్తుంది, ఏం మందుకు వాడతాం అన్నది దాని గురించి మేము ట్రైనింగ్ అయినాము, వాటి గురించి చెప్తాము. ఇది తెల్ల మల్లె చెట్టు, మన ఇండ్ల దగ్గర వేసుకుంటే ఉంటుంది, ఎక్కడన్నా దొరుకుతుంది.
ఈక్వేటర్ పై జరుగుతున్నాయి. ఈ స్ఫూర్తితో జై పేరుతో కొత్తగా పీపుల్స్ డాక్యుమెంట్కు రూపకల్పన.
బీపీ ఉన్నోళ్ళు పొద్దున ముఖం కడుక్కున్నాకనే రోజు 2 ఆకులు తింటే బీపీ అన్నది ఉండదు, కంట్రోల్ ఉంటుంది.
డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీకి చెందిన సంఘాలు, ఈ ప్రాంతంలోని గ్రామీణులు, వ్యవసాయ సంఘాలు పెద్ద సంఖ్యలో కలిసి కూర్చొని చర్చించి జహీరాబాద్ అజెండాను ఆమోదించారు.
ఇది ఉంటేనేమో రణపాలాకు. కిడ్నీల రాళ్ళయ్యి హాస్పిటల్ చుట్టూ తిరగకుండా కిడ్నీల రాళ్ళ నొప్పులతో ఉంటారు. ఇది రోజు ఒక ఆకు ముఖం కడుక్కున్నాకనే రోజు ఒక ఆకు నమిలి మింగితే కిడ్నీల రాళ్ళు అన్నది కరిగిపోతుంది.
ఈ అజెండాను ముందుకు తీసుకెళ్లడానికి వేలాది మంది ముందుంచి వారి ఆమోదం పొందటానికి రైతులు, మహిళలు, పురుషులు తమ పొలాల్లో, ఇళ్లల్లో జీవ వైవిధ్యాన్ని, విత్తన వైవిధ్యాన్ని ప్రతి ఏటా జరుపుకుంటున్నారు.
ఏ హాస్పిటల్ పోయే అవసరం లేదు, చెట్ల మందులతోనే తక్కువైపోతుంది. ఇది ఓమ చెట్టు. మనం పెద్దోళ్ళు దగ్గు తలిగితే రోజు ఒక ఆకు ఇట్లా కడుక్కొని జర్ర కొంచెం ఉప్పు తలిగి తలగనట్లు అంటించి నమిలి తింటే దగ్గు తక్కువవుతుంది. చిన్న పిల్లలకు దగ్గు తలిగితేనేమో ఈ ఆకు కడిగి జర పెంచక మీద ఎచ్చగా చేస్తే రసం వస్తుంది, పిండితే ఆ రసం పిల్లలకు రోజు 2 పూటలు తాపితే చిన్న పిల్లలకు దగ్గు కూడా తక్కువైపోతుంది.
ఇది భారతదేశ చరిత్రలో అపూర్వమైన ప్రజా సాంస్కృతిక ప్రచారం.
మునగ ఆకు కూర చేసుకొని తింటే రక్తం ఫుల్ రక్తం వస్తుంది, మోకాళ్ళ నొప్పులకు తగ్గుతుంది, మనకు ఆరోగ్యం అన్నిటికీ మంచిది. ఇది తంగేడు చెట్టు. కాలిన పుండ్లకు దీని పొడి చేసి కాలిన పుండ్లకు పోస్తే అది తక్కువ అవుతుంది. మళ్ళీ షుగర్ ఉన్నోళ్ళు ఈ పువ్వు తెంపుకొని వచ్చి కూర చేసుకొని తింటే షుగర్ రోగం కూడా కంట్రోల్గా ఉంటుంది.
ఇది దాసిన పువ్వు. పేను కొరికితే నెత్తిలో ఎనకెలు లేనట్లు పేను కొరిగి ఎనకెలు రాలిపోతే దీన్ని పువ్వు తీసి రాస్తే ఎనకెలు వస్తాయి. ఇది దూసరి ఆకు. వేడితోని చక్కబట్టుకుంటుంది కదా ఇప్పుడు ఎండాకాలంలో. దీని ఆకుది రసం తీసుకొని కొంచెం చక్కెర వేసుకొని తింటే వేడి అన్నది తగ్గిపోతుంది. ఇది తొండాకు. ఎక్కడైనా కాలితే కాలినప్పుడు బగ్గున మండుతుంది. దీన్ని పసరు పిండి పోస్తే చల్లగా పడుతుంది, మంట అన్నది ఉండదు. ఇది వేప చెట్టు. ఈ షుగర్ ఉన్నోళ్ళు ఇప్పుడు రోజు 2 ఆకులు పొద్దున ముఖం కడుక్కున్నాగానే తింటున్నారు సారు. ఇది వేప ఆకు గోళీలు మనకు రక్తము, చెడ్డ రక్తం ఉంటుంది, మంచి రక్తం ఉంటుంది మన శరీరంలో, మనకు తెలియదు. అయితే దీని ఆకు గోళీలు ఒక 3 నెలల దాకా వాడితే చెడ్డ రక్తం మంచిగా చేస్తుంది, మన శరీరంలో బాగా పనిచేస్తుంది. ఇది తిప్పతీగ. టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ఎట్లాంటి జ్వరం ఉన్నా దాన్ని ఉడకబెట్టుకొని కషాయం తాగితే ఆ జ్వరం అన్నది తగ్గుతుంది. ఎక్కడంటే అక్కడనే దొరుకుతుంది ఇది, కళ్ళాల మీద, చెట్ల మీద. ఏ జ్వరం కషాయం ఉడకబెట్టుకొని తాగితే జ్వరం తక్కువ అవుతుంది.
నా పేరు లక్ష్మి అండి.
ఈరోజు మన పివి సతీష్ డైరెక్టర్ గారు లేకపోవడం చాలా బాధాకరమైన విషయము.
నేను హైదరాబాద్ కూకట్పల్లి నుంచి వచ్చాను. నాకు ఇక్కడ డిడిఎస్ గురించి నాకు ఒక ఫ్రెండ్ చెప్పారు.
ఆ సార్ ఇంతకు మొదలు మేము ఉన్నప్పుడు మోడంపల్లిలో ప్రోగ్రాం ఏర్పాటు చేసినప్పుడు అక్కడ కూడా పోయింటిమి.
అయితే దాన్ని ఆన్‌లైన్‌లో చూశాను.
ఆయన అంత ఏజ్ లో ఉన్నా కానీ చిన్న పిల్లగానిలాగా ప్రతి ఒక్క టీవీకి కానీ, ఒక ఫోటోకు కానీ, ఒక వ్యక్తికి కానీ ప్రతి ఒక్కరికి దగ్గరికి పోయి ఆయన మంచి సజెషన్ చేసి అందరికీ సక్రమైన పద్ధతిలో కార్యక్రమాలు జరిపించడము మేము ఆయనను చూసి ఎంతో ఆ మీటింగ్ లో సంతోషించినాం.
చూసిన దానికంటే కూడా ఇక్కడ పండుగ జాతర అంటే నేను 4, 5 నెలల నుంచి నేను వెయిట్ చేస్తున్నాను. జనవరిలో సంక్రాంతి టైంలో ఉంటుంది అని చెప్పారు. ఈరోజు నేను అక్కడ ఆన్‌లైన్‌లో చూసిన దాంట్లో కంటే కూడా ఇవాళ ఇక్కడ చూసి తెలుసుకున్నది చాలా ఎక్కువుందండి. చాలా అనిపిస్తుంది. రైతులంతా కూడా ప్రత్యేకంగా వ్యవసాయము అంటే మగవారు ఎక్కువ చేస్తూ ఉంటారు.
దురదృష్టవశాత్తు ఈ రోజు అతని మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరము. ఆయన అంత ఏజ్డ్ అయినా కానీ ఎప్పుడు కూడా పెద్ద మనిషిలాగా ఎప్పుడు కూడా ప్రవర్తించలే.
కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మహిళలు సహజ సిద్ధంగా
ఎంత చిన్న ఇలా ఈ వర్క్ లో నేను ఇది చెయ్యలేదు అన్నలేక లేదు.
ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నారంటే అది చాలా ఆనందంగా అనిపించింది.
ప్రతి ఒక్క ఫోటో కరెక్ట్ లేకపోయినా కానీ ఆయన చెక్ చేసేది.
అంటే మహిళ ఒక గృహిణిగా తనకి ఎన్నో తెలుస్తా ఉంటాయి వివరాలనేవి.
మొత్తం అడ్మినిస్ట్రేషన్ కూడా ఎవరు చేసినా కూడా ఆయన మళ్ళొకసారి రివ్యూ చేసి వెరిఫై చేసేటంత గొప్ప మనసున్న వ్యక్తి.
అలాగే ప్రకృతిని కాపాడుతూ, కుటుంబాన్ని నడుపుకుంటూ, వ్యవసాయం చేస్తూ, నలుగురికి ఆహారం యొక్క విలువలు తెలుపుతూ, పురాతనమైనటువంటి ఈ విత్తనాలని వాళ్ళు భద్రపరుస్తూ, వాటిని కాపాడుకుంటూ, వ్యవసాయం చేస్తూ వీరు ఇప్పటి వరకు వస్తూ ఉన్నారు.
ఈ రోజు ఆయన మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టము. అలాగే ఇప్పుడు ఈ చిరుధాన్యాలు ఇంతకు మొదలు మంత స్థానికంగా ఉన్న పంటలలోనే 2-3 ఎకరాల భూములు ఉన్నా కానీ అందులోనే అప్పుడు ఎట్లుంటుండే అంటే కొనుక్కరావడానికి జహీరాబాద్ పోవాలంటే చాలా కష్టం అనుకొని ఉన్న పొలంలోనే ప్రతి ఒక్కటి అంతర్ పంటలాగా ఒక 3 సార్లు ఒకటి, ఒక 3 సార్లు ఒకటి ఇట్లేసి అంతర్ పంటలాగా సంవత్సరానికి మన ఇంటికి ఎన్ని అయితే ధాన్యాలు కావస్తాయో అన్ని ఒక ఉన్న 3 ఎకరాల దాంట్లో కూడా విత్తుకొని మనము ఇంట్లో ఎవరు చుట్టాలు వచ్చినా కూడా దుకాణానికి పోయే పరిస్థితి లేకుండా ప్రతి ఒక్కటి కూడా మన ఇంట్లో ఉంటుండే.
ఇది ఇవాళ తెలుసుకొని నాకు చాలా ఆనందంగా అనిపించింది. దీనివల్ల ప్రతి ఒక్కరం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన పురాతనమైనటువంటి పద్ధతులని, ఆహార విషయాలని మనం మర్చిపోతున్నాము. ఆ మర్చిపోతున్నటువంటి మన సాంప్రదాయాల, ఆహార సాంప్రదాయాలని కూడా మనకి గుర్తు చేస్తున్న ఈ ప్రతి ఒక్క మహిళలకి మనం రుణపడి ఉన్నాము. ఈ విత్తనాలు కానీ, ఈ గింజలు కానీ, మిల్లెట్స్ కానీ ఇవన్నీ కూడా మనం వాడుకోవడం వల్ల ఆరోగ్యాన్ని పెంపొందించుకోగలుగుతాము.
కానీ నిమ్మకాయలైనా ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి ఇంత ఇంత మన చేతిలోకి దాటిపోతున్నా లేక అవుతున్నది.
వీరు చేస్తున్నటువంటి సేద్యాన్ని ప్రత్యేకంగా మనం అభినందించాలి.
ఎవరన్నా చుట్టాలు ఇంటికి వస్తే కూడా దుకాణంకు థమ్స్అప్ గురించి దోలిస్తున్నారు, కానీ ఇంట్లో చాయ్ పెడదామన్న ఆలోచన కూడా మారిపోతున్నది.
మనమంతం కూడా వీళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇంకా ముందు ముందు వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఈ వ్యవసాయం చేయగలిగేలాగా మనం ప్రోత్సహిస్తే బాగుండు అనిపిస్తుందండి.
ఇక్కడ చుట్టాలు వస్తే ఇక్కడ బయటికి వెళ్ళి వెనక డోర్కి వెళ్ళి థమ్స్అప్ అది కూడా మళ్ళీ ప్లాస్టిక్ గ్లాసులో తెస్తున్నారు.
ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అందులో వీళ్ళు ఎలా అంటే ఒక గిరిజనుల్లాగా వీళ్ళ ప్రాంతం తప్పించి బయట ప్రపంచం తెలియనటువంటి మహిళలు వీళ్ళంతా ఇవాళ వాళ్ళ ఒక వ్యవసాయం ఒక ఎంటర్ప్రెనర్స్ లాగా వ్యవసాయాన్ని ఎంచుకొని వాళ్ళు సేద్యం చేస్తూ ఆహారాన్ని ప్రజలందరికీ అందిస్తున్నారు.
అక్కడనే రిటర్న్ యూజ్ అండ్ త్రో పడేయాలి, మళ్ళీ కడుగుడు పెట్టుడు ఎందుకని. అట్లా మన వ్యవస్థ అనేది చాలా దిగజారిపోతుంది. డిడిఎస్ వాళ్ళు ఎంతో మందికి చాలా ప్రతి ఒక్క విలేజ్ లో మా ఊళ్ళో కూడా డిడిఎస్ వాళ్ళకు 12-13 వేల ఎకరం చొప్పున డిడిఎస్ సంఘం తరపు నుండి ఒకప్పుడు 13-14 ఎకరాల భూమి కొనియడం జరిగింది.
ఇది చాలా మనం ప్రతి ఒక్కరం అభినందించాలి, ప్రతి మహిళని కూడాను. ఈ ధాన్యాలను దాచి తరతరాలకి మనకు తెలియచేస్తున్నారు.
ఆ భూమి ఇప్పుడు ఒక ఎకరానే వచ్చి 45-50 లక్షలకు అమ్ముడు పోతుంది మేడం.
ప్రజెంట్ ఏంటంటే నవతరానికి మాత్రం ఈ గింజలు, ఈ విత్తనాలు ఇవన్నీ కూడా ఏమీ తెలియకుండా పోతున్నాయి.
12-13 వేలకు తీసుకున్న భూమి ఇప్పుడు అప్పుడు ఇప్పించింది. ఇప్పుడు అట్లా ఆ స్థాయికి ఎదిగేలాగా డిడిఎస్ సంఘం అనేది చాలా దీనిగా ఉపయోగపడుతుంది.
అలాంటి పద్ధతుల్ని మనకి మళ్ళీ చూపిస్తున్నందుకు మనం సంతోషించాలి.
దీన్ని శ్రద్ధ పెట్టి ఈ ఘనజీవ అమృతం కానీ ద్రవజీవ అమృతం కానీ మీరు ఎక్కడ యూనిట్లు పెట్టినా కానీ వ్యవసాయదారులు కూడా మీ సైడ్ మొగ్గు చూపిస్తున్నారు అవి కొన్నికే.
మన ఆచారాలని, వ్యవహారాలని, మన సాంప్రదాయ పంటల్ని కాపాడుతున్నందుకు మనం ప్రతి ఒక్కరం కూడా రైతుకి మనం రుణపడి ఉన్నాము.
కానీ మేము ఎక్కడైనా కొన.
ధన్యవాదాలండి.
నేను 40 ఏళ్ళ సంది చేస్తున్నా సార్ ఇక్కడ పని. నా పిల్లల చిన్నగుండ్రి, నేను వినా బాగుంటే అప్పుడు వినా, నేను వినా. అప్పటి సంది నేను వ్యవసాయం మీద డిడిఎస్కి పోయినా అన్నమాట. డిడిఎస్లో భూమి ఉండే, ఆ భూమి చెట్ల పేరు నేర్పులు, పిల్లలకు పంటల పేరు నేర్పులు, అవన్నీ నేను ఆడ స్కూల్ ఉండే, స్కూల్లో ఆ టీచర్ వాళ్ళే పోయినా సార్. పోయి చెట్ల పేరు నేర్పుతుంటి, పంటల పేరు నేర్పుతుంటి, భూమిలో ఎన్ని రకాలు ఉన్నాయి అవన్నీ నేర్పి నేర్పి ఇక నా వ్యవసాయం నేను చేసుకున్నా. ఇక ఇట్లనే చేసుకుంటా చేసుకుంటా పెద్ద పెద్ద దేశాలు వినపోయినా. సార్ ఎట్లా చెప్తే అట్లా పని చేసుకొని మంచిగా బతికినాం సార్.
నా పేరు కమల, మాది అల్లిపూరు. నేను డిడిఎస్ సంఘం షాప్లో పనిచేస్తా. ఇక్కడ 30-40 రకాల పంటలు ఉంటాయి. అంటే మేము రైతుల దగ్గర నుంచి కొంటాము. వాళ్ళు ఎరువు లేకుండా పండిస్తారు. సూపర్వైజర్లు చూస్తూ ఉంటారు అన్నమాట, వీళ్ళు ఎట్లా పండించారు ఏంటనేది. వాళ్ళ దగ్గర నుంచి మేము 10% ఎక్కువ ఇచ్చి కొనుక్కుంటాము. ఇప్పుడు బీపీ, షుగర్ లాంటి వాళ్ళు ఎక్కువ తినుడు అయింది మిల్లెట్స్ కాబట్టి మేము ఇవన్నీ అందిస్తాం అన్నమాట. ఇవన్నీ పాత పంటలన్నీ మా దగ్గర ఉంటాయి. పప్పులు, ఎరువు, సర్కారు ఎరువులు వేయని పంటలు ఉంటాయి అన్నమాట. పెంట ఎరువు వేసి పండించినవి ఉంటాయి. ఇవన్నీ సంఘం షాప్ నుంచి మేము అందిస్తాం. మా దగ్గర కందిపప్పు ఉంటుంది, మినప్పప్పు ఉంటుంది, పెసరపప్పు ఉంటుంది, శనగపప్పు ఉంటుంది, కొర్రలు ఉంటాయి, సామలు ఉంటాయి, అండుకొర్రలు, అరికెలు, ఊదలు, రాగులు, సజ్జలు, తర్వాత పచ్చజొన్నలు, సాయి జొన్నలు ఉంటాయి, ఉలువలు ఉంటాయి, అవిసెలు ఉంటాయి, గడ్డి నువ్వులు ఉంటాయి. ఇట్లా ఇప్పుడు రాగి దోశ చేస్తాం మేము. రాగి దోశ, కొర్ర దోశ, జొన్న పిండి, ఇట్లా పిండిలు కూడా అమ్ముతాం అన్నమాట. మళ్ళీ కుసుమ నూనె కూడా మాతనే గానుగుంది, దాన్ని పట్టించి కుసుమ నూనె కూడా అమ్ముతాం.
శాస్త్రీయత అభివృద్ధి చెందినప్పటికీ కూడా గ్లోబలైజేషన్ కారణంగా అనేక రకాలైనటువంటి సమృద్ధిగా పండించేటటువంటి పంటలు లేక, ఈ యొక్క చిరుధాన్యాల పంటలు లేక అనేకమైనటువంటి అనారోగ్యాలకు కారణమవుతున్న ఈ సందర్భంలో డిడిఎస్ సంస్థ వాళ్ళు సతీష్ సార్ గత ఒక 15 సంవత్సరాల నుంచి అనేక రకాలుగా కృషి చేసి అనేక కష్ట నష్టాలను ఓర్చి ఈ పల్లెల్లో ఉన్నటువంటి రైతులందరినీ సమీకరించుకొని ఈ చిరుధాన్యాలను పండించి ఎలాంటి ఎరువులు లేకుండా ఆరోగ్యవంతమైనటువంటి పంటలను పండించి ఈ ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలి, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వాళ్ళు ఆరోగ్యంగా జీవించాలన్నటువంటి ఉద్దేశంతో పండిస్తున్నటువంటి పంటలన్నింటినీ కూడా ఒక జాతర రూపంలో అన్నింటినీ సమీకరించుకొని ఒక జాతరగా ఏర్పాటు చేసి అనేక మంది సందర్శకులకు ఆదర్శంగా నిలిచి వారి ద్వారా ఈ జాతర ద్వారా అనేక ప్రాంతాల నుండి వచ్చినటువంటి రైతులు దీనిని ఆదర్శంగా తీసుకొని ఆయా ప్రాంతాల్లో కూడా ఇలాంటి చిరుధాన్యాలను పండించి ఆయా విలేజ్లలో ఆరోగ్యకరమైనటువంటి ధాన్యాలను అందించేటటువంటి ఒక మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం. మేము తాండూరు నుండి రావడం జరిగింది. మేమంతా ఉపాధ్యాయులం. ఇక గత 3 సంవత్సరాల నుండి నేను వరుసగా వస్తూ ఉన్నాను. ఇది చూసి మా ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు కూడా బొమ్రాస్పేట్, కొడంగల్, దౌలతాబాద్ మండలాలు మరి ఏకలవ్య ఫౌండేషన్ వారి సహకారంతో ఈ డిడిఎస్ను స్ఫూర్తిగా తీసుకొని ఆ ప్రాంతాల్లో సజ్జలు, ఎర్రజొన్నలు, పచ్చజొన్నలు, ఆరకలు, తర్వాత తైదలు వీటిని అన్నింటి కూడా ఎరువులు వాడకుండా పంటలు పండించి ఆ ప్రాంతంలోనే మార్కెటింగ్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆరోగ్యం కాపాడే విధంగా మేము ప్రయత్నం చేయడం జరుగుతూ ఉన్నది. మరి యొక్క డిడిఎస్ సతీష్ సార్ ఉన్నప్పుడు చాలా వైభవంగా జరిగింది. దాని వారసులుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రైతులు దాన్ని కంటిన్యూ చేయడం చాలా ఆనందదాయకం. మరి ఐక్యరాజ్య సమితి కూడా మనకు 2023ని చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించిన సందర్భంలో మన భారత ప్రభుత్వం దీన్ని చిరుధాన్యాలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఏదైతే సంకల్పం తీసుకున్నదో దానికి తోడుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మరి ఈ ప్రభుత్వంలో రైతులకు కావాల్సినటువంటి అన్ని సబ్సిడీలను అందించి ఈ చిరుధాన్యాలకు మనకు ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేసి వీటికి మార్కెటింగ్ విలువను మార్కెట్ ఏర్పాటు చేసి వాటికి కావాల్సినటువంటి గిట్టుబాటు ధరలను అందించి ఈ రైతులందరినీ ఒకవేళ ప్రోత్సహిస్తే ఈరోజు అన్ని రకాలు ఉన్నటువంటి అనారోగ్యాలకు గురి కాకుండా ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించగలుగుతామని చెప్పి ఆశిస్తూ దీనిని ఇంకా ప్రభుత్వమే ఒక చేయూతగా తీసుకొని ప్రభుత్వమే ఇనిషియేషన్ తీసుకొని ఈ ప్రచారాన్ని ప్రతి వాడవాడలా దీన్ని ముందుకు తీసుకుపోయి ప్రతి రైతు పండించేటటువంటి సదుపాయాన్ని కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా రైతులతో పాటు ఉపాధ్యాయులను కూడా మోటివేషన్ చేయడం కోసం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్నాము. పాత పంటలు మర్చిపోతున్న నేపథ్యం లోపల ముఖ్యంగా గ్లోబలైజేషన్లో ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి కూడా 2023 డిక్లేర్ చేసిన తర్వాత భారత ప్రధానమంత్రి కూడా ఈ మిల్లెట్స్ని కూడా అందరూ కూడా పండించాలి, తర్వాత దీని యొక్క ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి రోగాలు బారిన పడుతున్నటువంటి నేపథ్యం లోపల ప్రతి ఒక్కరు కూడా మిల్లెట్స్ని వాడి తమ ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవాలి. మనకు 2027 నాటికల్లా అందరూ కూడా భారతదేశం లోపల అందరూ కూడా ఇమ్యూనిటీ పెంచుకోవాలని చెప్పేసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చెప్పడం జరిగింది. ఈ దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు నిజంగా చెప్పాలి అంటే వాళ్ళు చాలా కష్టపడి సజ్జలు, కర్రలు, వామలు అన్నీ కూడా పండిస్తున్నారు. ఒక దాంట్లో నష్టపోయినా ఇంకో దాంట్లో లాభపడే విధంగా ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల లోపల విద్యార్థులకు ముఖ్యంగా ఏంటంటే దేశ భవిష్యత్ తరగతి గదిలో నిర్మాణం అవుతుందంటారు. కాబట్టి ఖచ్చితంగా ఏం చేయాలంటే విద్యార్థులకు ఈ యొక్క మిల్లెట్స్ని భారత ప్రభుత్వము మరి మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఇన్స్టెంట్గా తీసుకొని ఇంకా ఎక్కువ మొత్తం లోపల పండించే విధంగా రైతులను ప్రోత్సహించాలి. తర్వాత దీన్ని వీళ్లకు మంచి గిట్టుబాటు అయ్యే విధంగా కూడా ముఖ్యంగా మార్కెట్ కూడా కల్పించాలి. దీన్ని పూర్తి స్థాయి లోపల మేము కూడా మా తాండూరు, వికారాబాద్ ప్రాంతాల్లో కూడా మేము కూడా ప్రచారం చేస్తున్నాము. తర్వాత ఇంకా రాబోయే రోజుల్లో కూడా విద్యార్థులని కూడా మోటివేట్ చేసి వాళ్ళు ఒక ఈ యొక్క ఆర్గానిక్ పద్ధతి లోపల ఈ యొక్క పండించేటువంటి పంటల పైన కూడా మక్కువ పెంచే విధంగా అగ్రికల్చర్ వైపు కూడా మళ్లించే విధంగా మనం ప్రయత్నం చేయడం కోసము ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ మహిళలను ఒప్పుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ మన భారత సంస్కృతి ప్రకారం ఇక్కడ పండించినటువంటి పంటలు నిజంగా భవిష్యత్ తరాలకు బంగారు నేలను, స్వచ్ఛమైన నేలను, అలాగనే స్వచ్ఛమైన గాలి ఇవ్వడం కాదు, ఆరోగ్యాన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు ప్రపంచానికి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ డిడిఎస్ వారిని మనం ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. సతీష్ సార్ ఏదైతే ఈ యొక్క మొలక నాటాడో డిడిఎస్ని, ఇది భవిష్యత్ తరాల లోపల ఇంకా గ్లోబలైజేషన్ రావాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాము. Thank you very much.
బేసిక్‌గా ఆర్గానిక్ వేలో వాళ్ళు పండించి రైతులకి ఎలా ఇస్తారు?
क्रॉप्स है वो भी बहुत सारा यहाँ देखने को मिलते हैं जो हमें सिटी में नहीं मिलता है।
మళ్ళీ రైతులు పండించిన రైతులు ఎలా అమ్ముతున్నారు?
और जैसे आपने कहा, जो ऑफिसर हैं उन्होंने कहा कि यही सब क्रॉप्स मिलेट्स को अब हेल्थ फूड और पता नहीं क्या क्या नाम देके अपवाद कर रहे हैं उनका।
వాళ్ళు ఫెర్టిలైజర్స్ అవి యూజ్ చేయకుండా మనకి డైరెక్ట్‌గా కాంటాక్ట్ ఉండేటట్టు చూస్తున్నారు. వాళ్ళది సొసైటీ ఏదైతే ఉందో, ఎందుకంటే అందరు రైతులు డైరెక్ట్‌గా కమ్యూనికేట్ చేయడం కష్టము.
आप लोग इस पे कितना देर से काम कर रहे हैं, तो यहाँ सब वो डाइवर्सिटी बेस्ड है।
సో, వీళ్ళు ఒక సొసైటీగా ఫార్మ్ అయ్యి, వాళ్ళకి పద్ధతులు నేర్పించి ఎలా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి అని చెప్పేసి, వాళ్ళు ప్రొడక్ట్ మళ్ళీ మనకి అందిస్తున్నారనమాట.
और खासकर इन चीज़ों से जो आप बनाते हैं, जो मिठाई बनता है और जो खाना बनता है, उसका डीडीएस का रेसिपी बुक भी है मेरे पास, और संगम organic से भी हम लोग वो लेते हैं, वो बहुत बहुत टेस्टी होता है।
ఇది వన్ అడ్వాంటేజ్ ఏంటంటే, when we go to the store, స్టోర్స్‌కెళ్ళినప్పుడు మనకి ఎంత నాణ్యమైనవి ఉంటాయో మనకు తెలీదు.
तो मेरा एक ही रिक्वेस्ट है, अगर हो सके तो एक कैफे एथनिक आप हैदराबाद में भी खोल दीजिए।
బట్ here మీరు నమ్మొచ్చు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళకి రెగ్యులర్ విజిట్ కూడా వాళ్ళు చేస్తుంటారట.
<laughs> అమ్మ ఏమంటుందంటే ఇక్కడ వచ్చి చూసి మన దగ్గర భోజనము అన్ని మనం చేసుకున్న చిరుధాన్యాల నుంచి చేసుకున్న కీరు, మిఠాయిలు, భోజనము అన్ని చాలా నచ్చుతుందంట.
Like every stage of the cropping వాళ్ళెళ్ళి ఎలా చేస్తున్నారు, ఏంటి అని చెప్పి. అందుకని you can believe them and trust them, like it's a good product అని చెప్పి.
తన దగ్గర మనం ఒక పుస్తకం చేసిన, మీకు యాదుందా, పంటలు మనం ఎట్లా వండుకోవాలని, ఆ వంటలు ఎట్లా చేసుకోవాలని, ఆ పుస్తకం కూడా అమ్మ దగ్గర ఉన్నదంట, చేసుకొని ఉంటదంట.
ఇది ఏంటంటే one thing is women empowerment లాగా విమెన్ చాలామంది వచ్చి బేసిక్‌గా women farmers they are doing it.
ఇంకేమంటుందంటే ఇక్కడ మనం జహీరాబాద్ లో మన హోటల్ ఉంది కదా ఎథ్నిక్ కెఫే, అట్లనే ఒకటి హైదరాబాద్ లో పెట్టండి మీరు అని అంటుంది అనమాట.
ఇంకోటి the thing is మన నేల, మనము బయట దేశాలు చూసుకుంటే though they are western, they are modernized.
फिर आप हमसे भी मिल सकते हैं वहाँ। మీరు కూడా వాళ్ళ మాలాంటి వాళ్ళతో కూడా మీరు కలవచ్చు హైదరాబాద్ వస్తే అని.
ఇది మందులు అది వాడి నేలంతా పాడు చేసేస్తున్నారు.
तो आप सब कभी हैदराबाद आए तो हमारे पास यूनिवर्सिटी आइएगा।
ఇప్పుడు మనము అదే స్టేజ్‌లో ఉన్నాము. అలా కాకుండా మనం మళ్ళీ మన కల్చర్ బ్యాకెళ్ళి మనం నేచురల్‌గా పండిస్తే నేలకి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
और अभी आपको बहुत बहुत congratulations for the 24th biodiversity festival. Thank you. మనందరికీ చాలా సంతోషంగా ఉన్నా కంగ్రాచులేషన్స్ చెప్తుంది.
ఇది ఇది కోవిడ్ వల్ల మనకి బాగా తెలిసింది.
అమ్మ ఏమంటుందంటే, మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు అమ్మ యూనివర్సిటీలో చదువు చెప్తుంది కాలేజ్లో, సో మా దగ్గరికి రాండి అని అంటుంది.
అవగాహన కూడా చాలా మందికి వచ్చింది. what it is అని. What is లైక్ ఫర్టిలైజర్స్ ఎంత హార్మ్ చేస్తాయి బాడీకి అని.
ఆ బులాయింగే తో హమ్ జరూర్ ఆయేంగే.
ఇప్పుడు ఇక్కడికొచ్చి మన పెద్దవాళ్ళు ఎలా ఏ డాక్టర్స్ ఏ మందులు లేకుండా ఎలా వాళ్ళని వాళ్ళు, that was regular routine.
నేను అంటున్నా, మీరు పిలిస్తే మేము తప్పకుండా వస్తామంటున్నా. ఓకే. చాలా ధన్యవాదాలు మేడం. ఇప్పుడు professor బర్నా గారు యూనివర్సిటీ మాట్లాడాలి.
వాళ్ళకి డేలో రొటీన్ లాగా ఉండేది. దగ్గు, జలుబు వస్తే టాబ్లెట్, సిరప్ తాగడం కాకుండా కషాయాలు తాగటము. అది ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ. అనిపించింది. It's గుడ్ లైక్ అంటే నాకు తెలియనివి కూడా కొన్ని చూసి, అన్ని రకాలు మనకు తెలీదు.
చాలా సంతోషిస్తూ అందరికీ ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ఇవాళ నాకు అదే అనిపించింది.
మనకు లైక్ 5 మిల్లెట్స్ అని తెలుసు సిరిధాన్యాలు.
ఇంకోటి ఏంటంటే, అత్తల దగ్గర నుంచి కోడళ్ళకి వెళ్తోందని వింటున్నాను, కానీ మధ్యలో మనం కొడుకుల్ని మర్చిపోవద్దు, వాళ్ళకు కూడా కొంచెం నేర్పాలి.
కానీ అందులో కూడా వెరైటీస్ ఉన్నాయని వీళ్ళు చెప్తున్నారు. That was a new, చాలా న్యూ ఇన్ఫర్మేషన్. వేరే వాళ్ళని కలిసి పీపుల్ who are NRIs ఎవరైతే రిటర్న్ వచ్చారో వాళ్ళు చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఎందుకంటే అంతా స్త్రీలు చేసి మనమే చేస్తూ ఉంటే ఏమవుతుందో మనకి బాగా తెలుసు.
మీరు వెస్ట్ సైడ్‌కెళ్తే గనక వాళ్ళకి బాగా తెలుస్తది.
చేసి పెట్టడం ఒకటే కాదు, కలిసి చేసుకోవడం కూడా మనం ఎక్కువ చేసుకోవాలి.
అక్కడ పంట ఎలా ఉంది, మనకి ఇక్కడ పంట ఎలా ఉంది, కల్చర్ వైస్ కానీ, మనము ఇది కాపాడుకొని if we promote it, it's good for economy and health at the same time.
కాబట్టి కోడళ్ళ సంఘాలు బాగున్నా కూడా కోడళ్ళ సంఘాల్లో మనకి హక్కులు వీటి గురించి కూడా మన బియ్యం మారడానికి ట్రై చేస్తూ ఎక్కువ కొర్రలు సామలు తింటున్నాం.
ఇలాంటివి గనక ప్రోత్సహిస్తే రైతుల దగ్గర తీసుకొని మనము పిల్లలకి పిజ్జాలు, బర్గర్‌లు అవి అలవాటు అది okay.
అసలు దోశలు కొర్రలు లేకుండా చేస్తారంటేనే మర్చిపోయాం కాబట్టి అన్నీ ఇక్కడ నుంచి నేర్చుకుని చాలా బాగుంది.
Once in a while fine, అది తింటాం. కానీ రెగ్యులర్‌గా కాకుండా రెగ్యులర్‌గా ఇవి తిని పిల్లలకి అందరితో పాటు అది కూడా పెట్టడము ఓకే.
ఇవాళ పండుగ చేసుకుంటున్నందుకు చాలా సంతోషం. మమ్మల్ని పిలిచినందుకు కూడా చాలా సంతోషం.
కానీ రెగ్యులర్‌గా ఇవి తినడం అలవాటు చేస్తే it will go forward to generation.
మీ అందరికీ ఫ్యూచర్లో కూడా ఇంకా ఇంకా బాగా జరగాలని అనుకుంటున్నాను.
వాళ్ళ హెల్త్ కూడా, చిన్నపిల్లలు కూడా చూస్తే ఇప్పుడు చాలా అనారోగ్యాలు వస్తున్నాయి.
Thank you, నమస్కారం. Thank you madam.
ఇప్పుడు పెద్దవాళ్ళకి కూడా బానే వస్తున్నాయి.
అంటే మీరు దోశలు కూడా ప్రతి దాంట్లో మీరు తింటున్నారు, అందుకే సంతోషం.
కొన్ని సంవత్సరాల కింద ఇలా లేదు. ఎందుకు లేదు? ఇదే కారణం. ఫర్టిలైజర్స్ కానీ, వాళ్ళు విత్తనాల దగ్గర నుంచి మార్చేస్తున్నారు.
మీలాంటి వాళ్ళు ఎక్కువగా తింటే మా దాంట్లో ఎక్కువ పంటలు పండిస్తాం అన్నట్టు.
సో, అది మనం ఇలాంటివన్నీ ప్రోత్సహించి ఇక్కడ తీసుకుంటే మనకు మంచిది, వాళ్ళకి మంచిది.
మరి ఒక నిమిషం పులమా, ఇక్కడ ఇంకో అన్న మాటకు ఇక్కడ ఇంకొక మాట.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.